Akhanda two cinema pre release ఈవెంట్లో kanakavva పాడిన పాటను విన్నారా? కన్నపేగు సంబంధమే కోరుకున్న ఆనందమే కొరివితోటి తీసగా వచ్చే ఈ పాసం వంటి వచ్చే ఆ పాటకు సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ వస్తుంది. దాదాపుగా నాలుగు నిమిషాల నిడివి ఉన్న ఈ పాటలోని లిరిక్స్కు ఏ రేంజ్లో ప్రశంసల వర్షం కురుస్తోందో ఈ పాటను ఆలపించిన kanakavva గాత్రానికి కూడా అంతకు మించిన రేంజ్లో ఫిదా అయిపోతున్నారు. శివతత్వాన్ని, అమ్మ ప్రేమలోని మాధుర్యాన్ని, అమ్మ దూరమైతే కలిగే వేదనను కలగలిపి అద్భుతమైన పదాలతో పాటను కూర్చారు. ఆ పదాలకు సింగర్ kanakavva గారు తన గాత్రంతో ప్రాణాన్ని పోశారు. యూట్యూబ్లో ఫోక్ సాంగ్స్తో యమా పాపులర్ అయిన kanakavva గురించి ఇప్పటికీ చాలా మందికి తెలియదు. ఆమె పేరేంటో తెలుసులే, కానీ ఆమె గతమేంటి, ఈ వయసులో ఆమె పాటల ప్రయాణం మొదలు పెట్టడానికి కారణమేంటి, బుట్టల్లో పళ్ళు పెట్టుకుని వీధి వీధికి తిరుగుతూ అమ్ముకునే స్థాయి నుంచి ఏకంగా balayya సినిమాలోనే ఓ పాటను పాడే రేంజ్కు ఆమె ఎలా ఎదిగారు, అసలు akhanda two సినిమాలో ఆమెకు ఎలా ఛాన్స్ వచ్చింది అన్న వివరాల గురించి, ఆమె వ్యక్తిగత జీవిత నేపథ్యం గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం బొడిగపల్లె గ్రామానికి చెందిన Gotte Kanakavvaకు ప్రస్తుతం అక్షరాల అరవై ఎనిమిదేళ్లు. ఇది ఆమె ఆధార్ కార్డుల్లోనూ రేషన్ కార్డుల్లోనూ ఉన్న వయసు. నిజానికి ఆమె వయసు ఎంతో ఆమెకు కూడా కరెక్ట్గా తెలియదు. చిన్నప్పుడు బడికి వెళ్ళింది లేదు, అక్షరాలను నేర్చింది లేదు. ఇప్పటికీ కూడా వేలి ముద్రలనే వేస్తుంటే తప్పితే వచ్చి రాని అక్షరాలతో సంతకాలను కూడా చేయటం ఆమెకు రాదు. సాధారణంగా అరవై ఏళ్ల వయసు వచ్చిందంటే బండి షెడ్డుకు వచ్చిందనే ఫీల్ అవుతుంటారు. ఎవరో ఒకరిపై ఆధారపడక తప్పని పరిస్థితి. మోకాళ్ల నొప్పులంటూ, వయసు రీత్యా వచ్చే అనారోగ్యాలంటూ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ కృష్ణ రామ అంటూ కాలం గడుపుతూ ఉంటుంటారు. ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లు తప్పితే సొంత ఆదాయం అంటూ ఆ వయసులో ఎవరికీ ఉండదు కూడా. కానీ కొంతమంది మాత్రం అందుకు మినహాయింపు. గంగవ్వ గురించి అందరికీ తెలుసు కదా, ఆమె కథ ఏంటో ఈ లోకమే చూసింది కదా. సేమ్ టు సేమ్ ఈ kanakavva అసలైన జీవితం కూడా అరవై ఏళ్ల తర్వాతే మొదలైంది. కూలి పనులు చేసుకుంటూ, కూరగాయలు పండ్లు అమ్ముకుంటూ, ఇళ్లలో పని మనిషిగా చేస్తూ, వంట గిన్నెలు తోముతూ, బట్టలు ఉతుక్కుంటూ, పొలాల్లో కలుపు తీసేందుకు వెళ్తూ నానా రకాల పనులను చేసిన kanakavvaకు అరవై ఏళ్ల వయసు వచ్చిన తర్వాతే, సంపాదించే శక్తి తగ్గిపోయిన తర్వాతే ఆ భగవంతుడు ఆమెకు మరో కొత్త మార్గాన్ని చూపించాడు. ఆమెలో అంతర్లీనంగా ఉన్న టాలెంట్ను అనుకోకుండానే బయటకు తీశాడు. ఆ భగవంతుడు ఎప్పుడు ఏ మాయ చేస్తాడో తెలియదు కదా, ఎవరి లైఫ్ను ఎలా టర్న్ చేస్తాడో కూడా తెలియదు కదా. kanakavva life కూడా రెండు వేల ఇరవై సంవత్సరంలో జరిగిన ఒకే ఒక ఘటనతో మారిపోయింది. kanakavva గారి తల్లిదండ్రులకు ఒకరిద్దరు కాదు, ఏకంగా ఎనిమిది మంది సంతానం, ఐదుగురు అక్కా చెల్లెలు, ముగ్గురు అన్నాదమ్ముళ్ళు. మనం పుట్టి పెరిగిన వాతావరణమే మనకు కొన్ని అలవాట్లను, కొన్ని నైపుణ్యాలను నేర్పిస్తూ ఉంటుంది. అవసరం పడినప్పుడే ఆ కళ బయటపడుతుంది. kanakavvaకు కూడా పాటలు పాడే అలవాటు తన అవ్వ జంగంపల్లి రాజవ్వ నుంచి వచ్చింది. అవ్వ రాజవ్వ వ్యవసాయ కూలీగా బతికేది. ఆ ప్రాంతానికి కరువు వస్తే కప్పతల్లి ఆట కంటే ముందే రాజవ్వతో పాటలు పాడించేవారట. ఆ పాట వారసత్వమే kanakavvaకు కూడా వచ్చింది. అవ్వతో పాటుగా ఆమె కూడా చిన్నప్పుడు గొంతు కలిపేది, పాటలను పాడేది.
పదేళ్ల వయసున్నప్పుడే కనకవ్వకు balayyaతో పెళ్ళైంది. ఇరవై ఏళ్ల వయసు వచ్చేసరికే ఒడిలో నలుగురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. భర్త balayya వ్యవసాయ పనులను చేస్తూ ఉండేవాడు. ఓ ఎకరం పొలం ఉందిలే కానీ ఆ పొలం ద్వారా వచ్చే ఆదాయం కుటుంబ ఖర్చులకు కూడా సరిపోయేది కాదు. దీంతో ఆమె కూడా పండ్ల వ్యాపారాన్ని మొదలుపెట్టింది. నెత్తిన ఉన్న పండ్ల గంప బరువు తెలియకుండా ఉండడానికి తనకు తోచిన పాటలను పాడుకుంటూ ఉండేది. పెళ్లికి ముందే సంతోషంగా ఉన్నాను, పెళ్ళయ్యాకే కష్టాలన్నీ మొదలయ్యాయని చెబుతూ ఉండే కనకవ్వకు పాటే పెద్ద ఉపశమనంలా మారింది. ఏ పనిలో ఉన్నా పాటే మంత్రం. ఇల్లు ఊడుస్తూ, అన్నం వండుకుంటూ, పొలాల్లో పనిచేస్తూ, పిల్లలకు స్నానం చేయిస్తూ, చివరకు రాత్రి నిద్రపోయే ముందు అలసట పోయేందుకు కూడా పాటే కనకవ్వకు ఆలంబనగా అయింది. ఆమె కంటికి కనిపించిన విషయాన్నే, కష్టాన్నే పాటగా మార్చుకునేది. ఆడబిడ్డల కష్టాలు, అత్తారింట్లో వేధింపులు, రైతుల కష్టాలు, దైనందిన జీవితంలో ఎదుర్కొనే ఇబ్బందులే ఆమె పాటకు పద్యాలయ్యాయి. అయితే కాలం కలిసిరాక అప్పుల పాలవడంతో భర్తతో సహా కనకవ్వ వలస బాట పట్టింది. వరంగల్, హైదరాబాద్ సిటీల్లో హమాలీ పని చేసింది. రైతు మార్కెట్లలో పనిచేసింది. హైదరాబాద్లో ధూల్పేటలో పదేళ్ల పాటు ఆమె ఉన్నారు. చిన్నపిల్లలను పెద్ద పిల్లలకు అప్పజెప్పి ఇళ్లలో పనులకు వెళ్లేది. పిల్లలను బతికించేందుకు ఒక్కో పైసా దాచిపెట్టింది. ఆ తర్వాత రోజుల్లో ఆమె తమ్ముడు గోదావరి ఖనిలో ఉంటే చివరకు అక్కడకు వెళ్లి పండ్ల వ్యాపారం మొదలుపెట్టి అక్కడే స్థిరపడిపోయింది. పండ్ల వ్యాపారం లేకపోతే కూలి పనులకు వెళ్తూ దొరికిన పని చేస్తూ రూపాయి రూపాయి కూడబెట్టి పిల్లలందరికీ పెళ్లిళ్ళు చేసింది. అయినా సరే ఆమె దినచర్యలో మాత్రం ఏ మార్పు లేదు. వయసు పెరుగుతున్న కొద్దీ వారానికి మూడు రోజులు మాత్రమే పండ్లను అమ్ముకుంటూ ఉన్న రోజుల్లో అనుకోకుండానే ఆమెకు అదృష్టం కలిసొచ్చింది. కనకవ్వకు సోషల్ మీడియా అంటే ఏంటో తెలియకపోవచ్చు, కానీ ఆమె మనవరాళ్ళు పుట్టి పెరుగుతుంది మాత్రం ఈ టెక్ యుగంలోనే కదా. యూట్యూబ్లోనూ టిక్ టాకుల్లోనూ వస్తున్న తెలంగాణ ఫోక్ సాంగ్స్ను చూసి అరే ఇలాంటి పాటలనే మా అమ్మమ్మ పాడుతుంది కదా, వీళ్ళకంటే చాలా బాగా పాడుతుంది కదా అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేసేవారు. రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రారంభంలో మైక్ టీవీ అనే యూట్యూబ్ ఛానల్ నుంచి ఓ ప్రకటన వాళ్ళ కంటపడింది. తెలంగాణ ఫోక్ సాంగ్స్కు సంబంధించిన కాంపిటీషన్ అది. కొత్త సింగర్స్కు ఛాన్స్ అంటూ ఫోక్ స్టూడియో అనే పేరుతో ఓ కాంటెస్ట్ను నిర్వహించారు. ఆ విషయం తెలిసి మన అమ్మమ్మ పాటను కూడా పంపించి చూద్దామంటూ కనకవ్వకు చెప్పి ఆమెతో ఓ రెండు నిమిషాల నిడివి ఉన్న ఓ పాటను పాడించి మరీ మనవరాళ్లే ఆ కాంటెస్ట్కు వీడియోను పంపించారు. అయితే వారం తిరిగేసరికల్లా మైక్ టీవీ సిబ్బంది నుంచి ఓ ఫోన్ కాల్ వచ్చింది. రెండు నిమిషాలు కాదు, ఓ ఐదు నిమిషాల నిడివి ఉన్న ఓ ఫుల్ లెంత్ పాటను పాడించి దాన్ని మాకు పంపించండి అని చెప్పడంతో మరోసారి కనకవ్వతో ఓ పాటను పాడించి ఆ వీడియోను కూడా పంపించారు. పది రోజుల్లోనే మళ్ళీ మైక్ టీవీ వాళ్ళ నుంచి ఫోన్ కాల్. కనకవ్వ సెలెక్ట్ అయింది. ఈ కాంటెస్ట్లో ఆమె కూడా పాల్గొనాలి. ఒక్కో రౌండ్ను దాటుకుంటూ పాటలు పాడుతూ ఫైనల్ రౌండ్కు వెళ్లాల్సి ఉంటుందంటూ చెప్పడంతో కనకవ్వ లైఫ్లో రెండో దశ మొదలవటం స్టార్ట్ అయింది. ఆ కాంటెస్ట్లో దాదాపుగా మూడు వేల మంది వరకు పాల్గొన్నారు. చివరకు కనకవ్వ గారే ఈ ఫైనల్ రౌండ్లోనూ విజయం సాధించారు. మిమ్మల్ని మీ పాటను జడ్జి చేసే స్థాయి మాకు లేదంటూ న్యాయ నిర్ణేతల స్థానంలో ఉన్న వాళ్ళే నిలబడి మరీ కనకవ్వపై అభినందనల వర్షం కురిపిస్తుంటే అదంతా కనకవ్వకు కొత్తగా అనిపించింది. రెండు వేల ఇరవై సంవత్సరం జూలై నెలలో కనకవ్వ పాడిన మొట్టమొదటి ఫోక్ సాంగ్ను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే ఇప్పటి వరకు ఏకంగా పంతొమ్మిది మిలియన్ల వ్యూస్ వచ్చాయి. ఆ తర్వాత నుంచి ఆమె వరుసగా పాటలను పాడుతూనే ఉంది. బతుకమ్మ పాటలను పాడింది, మేడారం పాటలను పాడింది, తెలంగాణ ఫోక్ సాంగ్స్ను పాడుతూనే ఉంది. ఆమె పాడిన పాటలన్నీ సోషల్ మీడియాలో హిట్టే, మిలియన్ల కొద్దీ వ్యూస్. ఒకప్పుడు ఆమె సొంతంగా తన మదిలోంచి వచ్చిన పదాలనే పాటలుగా పాడేది. ఆ తర్వాత ఎవరో రాసిన పాటలకు కూడా తనదైన స్టైల్లో పాడుతూ ఆ పాటలకు అచ్చ తెలంగాణ సొగబులు అద్దుతోంది. అరవై ఏళ్ల వయసు దాటిన తర్వాత ఇక సంపాదన అంటూ ఉండదేమో, భవిష్యత్తులా పిల్లలపై ఆధారపడి బ్రతకాల్సిందేనా, వాళ్ళ బ్రతుకులు కూడా అంతగా బాగోలేదు కదా, వాళ్ళ సంపాదన కూడా తక్కువే కదా, వాళ్లకు భారం అవుతామేమో అంటూ మనసులోనే బాధపడుతూ ఉన్న కనకవ్వ దంపతులకు ఆ భగవంతుడు వృద్ధాప్యంలోనూ ఆదాయాన్ని తెచ్చిపెట్టే మార్గాన్ని చూపించాడు. ఆమెలో చిన్నప్పటి నుంచి దాగి ఉన్న కళను బయటకు తీసుకొచ్చి ఆమెనే కాదు ఆమె కుటుంబ స్థాయిని మార్చేశాడు. తన సంపాదనతో నాలుగు రాళ్లు వెనకేసుకోవడమే కాదు, పిల్లల ఆర్థిక స్థాయిని కూడా పెంచేలా వాళ్ళ జీవితాలను కూడా కనకవ్వ సెటిల్ చేస్తూ వస్తోంది. రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఆమె నుంచి ముప్పైకి పైగా పాటలు వచ్చాయి. అవన్నీ హిట్లే. వాటికి తోడుగా ప్రభుత్వ కార్యక్రమాలకు ఆమెను రమ్మని ఆహ్వానిస్తున్నారు, ఆమెతో పాటలను పాడిస్తున్నారు. బతుకమ్మ వేడుకలకు ప్రభుత్వం నుంచే ఆమెకు ఆహ్వానాలు అందుతున్నాయి. ఈ క్రమంలోనే సినిమా వాళ్ళ చూపు కూడా కనకవ్వ మీద పడింది. ఇప్పుడు తెలంగాణ యాస అన్నా తెలంగాణ పాటలన్నా సినిమాలకు ఆర్థికంగా కలిసొచ్చే ప్రధాన వనరు కదా. అందుకే కనకవ్వతోనూ కొన్ని సినిమాల్లోనూ పాటలు పాడించుకున్నారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వచ్చిన మట్టి కథ, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చిన లగ్గన్ సినిమా, అదే సంవత్సరంలో విడుదలైన కేశవ చంద్ర రమావతి అనే సినిమాలోనూ కనకవ్వ గారు చిన్న చిన్న పాత్రలో ఆమె తలుక్కున మెరిశారు. అదే సమయంలో నాని హీరోగా నడిచిన దసరా సినిమాలో ఓ సందర్భంలో సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ అనే చిన్న పాటను, తనకు బాగా అలవాటైన ఆ పాటను పాడారు. ఆ సినిమాలో ఆ కాసేపు తెర మీద కనిపించారు. ఇక అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ అనే సినిమాలో క్లైమాక్స్ సీన్లో వచ్చే ఓ ఫైట్కు బ్యాక్గ్రౌండ్ స్కోర్గా గుండెగాని మండిందంటే అనే చిన్న పాట వస్తుంది. ఆ పాటను కూడా కనకవ్వ గారే పాడారు. మహేష్ బాబు హీరోగా నడిచిన గుంటూరు కారం సినిమాలోనూ కనకవ్వ గారు ఓ పాటను పాడారన్న సంగతి చాలా మందికి తెలియదు. ప్రీ క్లైమాక్స్కి ముందు అజయ్ ఘోష్ డెన్కు వెళ్ళి మరీ మహేష్ బాబు ఓ ఫైట్ చేస్తాడు కదా, ఆ ఫైట్ సీక్వెన్స్ వచ్చినప్పుడే బ్యాక్గ్రౌండ్లో రమణ ఐ అనే పాట వస్తుంది. ఆ పాటను పాడింది కూడా కనకవ్వ గారే. ఇలా ఇప్పటివరకు నాలుగైదు సినిమాల్లో కనకవ్వ గారు పాటలను పాడినప్పటికీ సినీ సంగీత ప్రపంచంలోకి ఆమె మార్కు పాటలు ఇంతవరకు రాలేదు. నాకు తెలిసి కనకవ్వ గారు సోలో సింగర్గా సినిమాల్లో పూర్తి స్థాయి పాటను ఇప్పటివరకు పాడలేదు. చిన్న చిన్న మ్యూజిక్ బిట్స్కో ఫైట్లు వస్తుండగా ప్లే అయ్యే బ్యాక్గ్రౌండ్ స్కోర్కో ఆమె పాటలను వాడుకుంటున్నారు. కానీ ఓ పర్ఫెక్ట్ పాటను మాత్రం సినిమాల్లో ఆమెతో ఇంతవరకు పాడించలేదు. సోషల్ మీడియాలో ఫోక్ సాంగ్స్తో యూట్యూబ్ను ఏలేస్తున్న కనకవ్వ గారికి ఇన్నాళ్లకు akhanda two సినిమాతో అనుకోకుండానే ఓ లక్కీ ఛాన్స్ తగిలింది. akhanda two సినిమాలోని పాటలన్నింటినీ ప్రముఖ సింగర్స్తో పాడించాలని తమన్ ముందే నిర్ణయించుకుని మరీ ఒక్కో పాటకు ఒక్కో సింగర్ను సెట్ చేసుకున్నారు. అందులో భాగంగానే అమ్మ పాటకు కనకవ్వ గారిని ఫిక్స్ చేసుకున్నారు. తమన్ పెట్టుకున్న నమ్మకం వృధా కాలేదని కనకవ్వ గారు పాడిన పాటను వింటుంటేనే తెలిసిపోతుంది. balayyaకు కూడా ఆ పాట తెగ నచ్చేసింది అనుకుంటా. ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ కనకవ్వ గారు ఆ పాటను పాడుతుంటే balayya హమ్ చేస్తూ ఆమెను ప్రోత్సహించడం కనిపించింది. ఈ సినిమా తర్వాత అయినా పెద్ద పెద్ద సినిమాల్లో ఆమెకు పాటలు పాడే ఛాన్స్ దక్కాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటోంది.
ఇక చివరిగా ఒక్క మాట, సోషల్ మీడియాలో ఫుల్ పాపులర్ అయ్యాక కాస్త ఆదాయం రాగానే కొంతమంది తమ సొంత వృత్తిని మర్చిపోతూ ఉంటారు, లేనిపోని ఆర్భాటాలకు పోతుంటారు. కానీ కనకవ్వ మాత్రం అందుకు పూర్తి భిన్నం. ఈ లోకం పోకడలు పూర్తిగా తెలిసిన ఆమె ఇప్పటికీ సొంతూళ్ళలో పండ్ల వ్యాపారాన్ని చేస్తూనే ఉన్నారు. ఆమె భర్త కూడా ఉన్న ఎకరం పొలంలో వ్యవసాయాన్ని చేస్తూనే ఉన్నారు. ఎంత ఎదిగినా సరే ఎక్కడి నుంచి వచ్చాము అన్నది మర్చిపోకూడదన్న విషయాన్ని కనకవ్వ గారు పదే పదే చెప్తూ ఉంటారు. ఇదండి akhanda two సినిమాలో ఓ పాటను పాడిన కనకవ్వ గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.